ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శ్రీ సత్యసాయి మహాదేవుడు సెప్టెంబర్ 21వ తేదీ 1997వ సంవత్సరములో భక్తులందరి ప్రార్థన మేరకు ప్రశాంతి నిలయములో శ్రీ వినాయక స్వామివారి సమీపములో వారి సోదరుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించి ఆవిష్కరించటము జరిగింది. సుబ్రహ్మణ్య స్వామి షణ్ముఖుడిగా, కార్తికేయుడిగా, దేవసేనకుడిగా, కుమారస్వామిగా, శరవణభవుడిగా, స్కందుడిగా, సుబ్రహ్మణ్య స్వామిగా, మురుగన్గా, సురసైన్య సురక్షకుడిగా, ఫాలనేత్ర సుతుడిగా, శంకరాత్మజుడిగా సుప్రసిద్ధుడు. వంశము వృద్ధి పొందాలి అంటే, క్షేమంగా ఉండాలి అంటే ప్రతి కుటుంబము ఈ సుబ్రహ్మణ్య స్వామిని ప్రార్థిస్తూ ఉన్నది. దివి నుండి భగవంతుడు అనేక మంది దేవతల, యోగుల, మహర్షుల ప్రార్థన మేరకు, అలాగే దుర్మార్గులు, రాక్షసులు దానవ ప్రవృత్తితో చేసే నిషిద్ధ కర్మలు మితిమీరినప్పుడు భగవంతుని ఆగమనము ఉంటుంది అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. భాగవతములో చెప్పబడినట్లు శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవియందు తగలినాయందు వాడెన్నడలుగునాడే హింసనుందు అని. అలాగే గీతాచార్యుడు భగవద్గీతలో అంటారు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన అధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని. వేదవ్యాస మహర్షి భాగవతము ద్వారా, మహాభారతములోని భగవద్గీత ద్వారా ఈ లోకానికి ఒక గొప్ప భరోసా ఇచ్చారు. ఈ విధంగా భగవంతుడు లోకానికి చేసిన ఉపదేశము, సందేశము, అభయ ప్రకటనయే అవతారమూర్తుల ఆగమనానికి కారణమైంది. సుబ్రహ్మణ్య స్వామి మహాశక్తి సంపన్నుడు, సాక్షాత్తు పరమశివుని కుమారుడు.
తారకాసురుడు అనే మహాబలవంతుడైన రాక్షసుడు అనేక అనర్థాలకు పాల్పడుతూ హింసా కార్యక్రమాలతో సజ్జనులను దేవతలను సైతము భయభ్రాంతులకు గురి చేస్తూ ఉండేవాడు. ఆయనే ఒకసారి తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని సాక్షాత్కారము పొందుతాడు. ఆ విధంగా సాక్షాత్కరించిన బ్రహ్మదేవుడు, నీ తీవ్రమైన తపస్సు నన్ను ఎంతగానో ఆనందపరిచింది, నీకు ఏమి కావాలి అని అడిగారు. నాకు మరణము లేకుండా ఉండే విధంగా అనుజ్ఞను ఎమ్మనమని ప్రార్థిస్తాడు తారకాసురుడు. అది మాత్రము సాధ్యము కాదంటాడు బ్రహ్మదేవుడు. అప్పటికి పార్వతీ పరమేశ్వరులకు సంతానము లేదు. వాళ్ళు అర్ధనారీశ్వరులు. కొందరి దేవతల కోరిక మేరకు వాళ్లకు సంతానము కలగదు అని భావించి రాక్షసుడైన తారకాసురుడు, అయితే పార్వతీ పరమేశ్వరుల సంతానముతో నేను మరణిస్తాను అంటాడు. తారకాసురుడి ఆగడాలు దేవతలకు, యోగులకు, మహర్షులకు నిత్య నైమిత్తికాలు ఆచరించేందుకు చాలా అవరోధంగా ఉండేది. అంతట వారందరి ప్రార్థనలు అభ్యర్థనలు మేరకు పరమశివుని అనుగ్రహముతో తేజస్సుతో శరవణభవుడుగా ఉదయించటము జరిగింది సుబ్రహ్మణ్య స్వామి. ఈ విధంగా ఎప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామి జననము కలిగిందో అందరూ కూడా దేవతలు ఎంతగానో ఆనందించారు. ఆ శుభ సందర్భములో ఒక్కొక్కరు వచ్చి వారి వద్ద ఉన్నటువంటి దివ్య శక్తులను శంకరాత్మజుడైన కుమారస్వామికి ప్రదానం చేయటం జరుగుతుంది. వాయువు వచ్చి వాయవ్యాస్త్రాన్ని ఇస్తారు. లక్ష్మీదేవి వచ్చి కంఠహారాన్ని, సంపదలను ఇస్తుంది. సావిత్రీదేవి వచ్చి సకల విద్యలను ఒసగుతుంది. కుబేరుడు వచ్చి గదను, రత్నాల అందెను, రత్నాలను ఇస్తాడు. వరుణుడు వచ్చి శ్వేత ఛత్రాన్ని, ఒసగుతాడు. అగ్నిదేవుడు వచ్చి మహాశక్తిని ప్రసాదిస్తాడు ఆయుధంగా. మన్మధుడు వచ్చి కామశాస్త్రాన్ని వివరిస్తాడు. గరుత్మంతుడు వచ్చి నెమలిని, అదే చిత్రబర్హుణుడు అనే నెమలిని తనకు ప్రసాదిస్తాడు. అరుణుడు వచ్చి తామ్రచూడము అంటే కోడిపుంజు, అదే షణ్ముఖుని వద్ద కుక్కుట ధ్వజంగా ఉంటుంది, దానిని ఇస్తాడు అరుణుడు. పార్వతీదేవి ఐశ్వర్యాన్ని, చిరంజీవత్వాన్ని, చిరునవ్వును, పాశుపతాస్త్రాన్ని, శక్తి త్రిశూలాన్ని ప్రసాదిస్తుంది. ఇక శివుడు శాంభవి విద్యను ప్రసాదిస్తాడు. బ్రహ్మదేవుడు వచ్చి గాయత్రి మంత్రము, వేదములు, కమండలము, యజ్ఞోపవేతము అనుగ్రహిస్తాడు. బ్రహ్మాస్త్రాన్ని కూడా బ్రహ్మదేవుడిస్తాడు. దేవేంద్రుడు ఐరావతి వజ్రాయుధాన్ని ఇస్తాడు. శ్రీ మహావిష్ణువు వైజయంతి మాలను కంఠహారంగా ఇస్తాడు. సూర్యుడు మనోరథము అనే కవచము ఇస్తాడు. యముడు యమదండాన్ని ఇస్తాడు. చంద్రుడు అమృత కలశాన్ని ఇస్తాడు. హిమవంతుడు తాతగారు దివ్యాభరణాలు ప్రసాదిస్తారు. ఈ విధంగా ఇన్ని శక్తులు పొందినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆ వేడుకలో వీరందరూ వచ్చి అలా అనుగ్రహించిన మీదట పరమానందము పొంది దేవతలందరూ కూడా పరమశివుణ్ణి ప్రార్థిస్తారు. ఆ సందర్భములో ఈ సుబ్రహ్మణ్య స్వామి చేతనే ఆ తారకాసురుడి యొక్క మరణము సంభవిస్తుంది. కాబట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామిని ఇన్ని శక్తుల సంపన్నుడైన ఈయనను పంపండి అని చెప్పి కోరటము, అంతటా ఘోరమైనటువంటి యుద్ధము చేసి తారకాసురుణ్ణి, తారకాసురుడు సోదరుడైన మరొక రాక్షసుడు శూడపద్ముడులను సంహరించటము జరుగుతుంది. ఇద్దరి మహారాక్షసులను సంహరించిన స్కందుడికి తన కుమార్తె అయిన దేవసేనను ఇచ్చి ఇంద్రుడు వివాహము చేస్తాడు. ఆ విధంగా దేవసేనాపతి కృత్తికా నక్షత్రంలో జన్మించాడు కనుక కార్తికేయుడు అని కృత్తికల పాలు త్రాగటము జరుగుతుంది. రెల్లుగడ్డిలో నుండి బయటకు వచ్చాడు కనుక శరవణభవుడని, స్కందుడని, సుబ్రహ్మణ్య స్వామి అని ఇలా అనేక రీతులుగా ఈ కుమారస్వామిని అర్చనలు చేస్తూ ఉంటారు.
ప్రశాంతి నిలయ ముఖద్వారములో పార్వతీ పరమేశ్వర్ల పెద్ద కుమారుడు శ్రీ వినాయక స్వామి, ఆ ప్రక్కనే కుమారస్వామి అంటే ఈ సుబ్రహ్మణ్య స్వామి. లోపలికి వచ్చే భక్తులకు ఆశీస్సులు, అర్చనలు, ప్రార్థనలు స్వీకరించి లోపలికి వచ్చేటువంటి భక్తుల యొక్క అర్చనలు, ప్రార్థనలు స్వీకరించి వారిని ఆశీర్వదించి దేవదేవుడు సాయి మహాదేవుడు లోపల ఉన్నారని చెప్తున్నారా అన్నట్టుగా ఉంటుంది. ఈ విధంగా సత్యసాయి మహాదేవుడు ప్రశాంతి నిలయములో కుమారస్వామి వారిని ఆవిష్కరించి నిత్యము కూడా ధూపదీప నైవేద్యాలతో అలరారుతూ లక్షల మంది భక్తులతే అక్కడ ప్రార్థనలు జరుపుతూ కీర్తనలు చేస్తూ అది ఒక పుణ్యక్షేత్రములో ఒక భాగమై ప్రపంచములోని అనేక దేశస్థులు వచ్చి దర్శించుకునే రీతిగా సత్యసాయి భగవానుడు అక్కడ శ్రీ కుమారస్వామిని, దానికంటే చాలా సంవత్సరాల ముందుగా వినాయక స్వామిని భక్తుల కోరిక మేరకు అక్కడ ఆవిష్కరించటము జరిగింది. ఆ పరమ పవిత్రమైనటువంటి రోజు ఈరోజే కావడము చాలా ఆనందదాయకము. ఆ స్వామివారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు సదా అందరి ఎడలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ జై సాయిరామ్.
దేవసేనాపతే స్కంద సుబ్రహ్మణ్య పాహి మాం. దేవసేనాపతే స్కంద సుబ్రహ్మణ్య పాహి మాం. పాహి పరమేశ్వరాత్మజ స్కంద సుబ్రహ్మణ్య పాహి మాం.
पाहि परमेश्वरात्मज स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
पाहि परमेश्वरात्मज स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
सुब्रह्मण्य षण्मुखनाथ।
सुब्रह्मण्य षण्मुखनाथ।
सुब्रह्मण्य षण्मुखनाथ।
सुब्रह्मण्य षण्मुखनाथ।
साईनाथ करुणा सिन्धो।
साईनाथ करुणा सिन्धो।
साईनाथ करुणा सिन्धो।
साईनाथ करुणा सिन्धो।
पाहि परमेश्वरात्मज स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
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 देवसेनापते स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
देवसेनापते स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
पाहि परमेश्वरात्मज स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
पाहि परमेश्वरात्मज स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
सुब्रह्मण्य षण्मुखनाथ।
सुब्रह्मण्य षण्मुखनाथ।
साईनाथ करुणा सिन्धो।
साईनाथ करुणा सिन्धो।
परमेश्वरात्मज स्कन्द सुब्रह्मण्य पाहि माम्।
पाहि परमेश्वरात्मज स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
पाहि परमेश्वरात्मज स्कन्द सुब्रह्मण्य पाहि माम्।
पाहि परमेश्वरात्मज स्कन्दा सुब्रह्मण्य पाहि माम्।
देवसेनापते स्कन्द सुब्रह्मण्य पाहि माम्। देवसेनापते स्कन्द।